మొక్కలు చనిపోతుంటాయి, బాధ అనిపిస్తది. కానీ అది ఒక్కోసారి అనిపిస్తది అది చనిపోతుందేమో అని అనిపిస్తే, అమ్మ తల్లి బతుకు తల్లి, నీకు ఇంతసేపు ఇంత కష్టపడ్డాను కదా. మందులు అసలు మనం కొట్టాల్సిన అవసరమే లేదు. మన కిచెన్ రూమ్ లోనే వేస్టేజ్వి చాలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నాకు వరంగల్ ఒకటి చపాటా మిర్చి అని ఉంది, అది 1,00,000 రూపాయలు కిలో అంట.
చపాటా
అదొక్కటి చపాటా మిర్చి అదొక్కటి ఎట్లయినా సంపాదించాలని ఉంది.
ఓవరాల్గా అయితే మీ గార్డెన్ని ఓన్గా మీరే పండించుకుంటూ మీరే తింటున్నారు అనమాట.
నేను పండించుకుంటాను. నేను తినడం కాదు, నేను
అంటే <laughs> నార్మల్గా బయట మార్కెట్ మీద ఆధారపడకుండా. నమస్తే, మట్టి మనుషులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దె. ప్రస్తుతం మనం ఇవాళ దోమలగూడకు చెందిన సునీత గారి మిద్దె తోట చూడ్డానికి వచ్చాము. అలాగే వారి మిద్దె తోట విశేషాలు, ఎప్పటి నుంచి మొదలుపెట్టారు, ఎటువంటి చిట్కాలు పాటిస్తున్నారు, అంటే ఇప్పుడు ప్రజెంట్ రెయినీ సీజన్ కాబట్టి మొక్కల సంరక్షణ ఎట్లా ఉంటుంది, కొత్తగా వచ్చే గార్డెనర్లకి ఏం చెప్తారు, అసలు వారి గార్డెన్ పూర్తి వివరాలు, అలాగే ఏమేమి మొక్కలు వాళ్ళు పెంచుతున్నారు ఇంటి మీద, అలాగే కూరగాయలు ఏం పండించుకుంటున్నారు, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా?
నమస్కారం రమేష్. బాగున్నాను రమేష్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం. అప్పుడెప్పుడో వచ్చిన 3 సంవత్సరాల కింద
ఎప్పుడు 3 years అవుతుంది, ఇప్పుడు ఇంకా ఎక్కువనే అయిపోయిందిలేండి, ఎక్కువ అయిపోయింది గార్డెన్.
ఎక్కువైపోయినాయి చాలా.
ఇంకా రకరకాల వేరే డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు, పువ్వులు ఇవన్నీ స్టార్ట్ చేశాను ఇంకా.
రైట్. మొత్తం ఓవరాల్గా అంచనా కుండీలు మొత్తం అన్ని కలిపితే ఎన్ని ఉండొచ్చు?
ఇంకా ఇప్పుడైతే చెప్పలేను, ఉండొచ్చు దగ్గర దగ్గర ఒక 300-400 పైనే ఉండొచ్చు.
300-400.
ఉండొచ్చు.
ఓకే. అసలు ఎట్లా?
చిన్న చిన్నవి అన్ని ఇంకా కింద కూడా ఉన్నాయి కదా, బాల్కనీలో కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ కలుపుకుంటే బయట కాదు, వరండాలో కాదు, మా బాల్కనీ ఉంది, బాల్కనీలో అవి కాకుండా బాల్కనీ ఉంది మా పాప రూమ్ దగ్గర, అక్కడ ఇంకా మొత్తం నింపేసినాను మొత్తం,
అవునవును, వచ్చేటప్పుడు చూసా. ఓకే, డోర్ ఆపోజిట్. అంటే మొత్తం ఎక్కడ ఏ చోటు వదలకుండా
ఏ చోటు వదలకుండా. ఇంకా ఇంట్లో కూడా ఇవి ఉంటాయి కదా, ఏమంటారు, మనీ ప్లాంట్స్ అని, ఇంటి అది కూడా ఉన్నాయి కొన్ని అట్లా.
ఆ ఇంటీరియర్. రైట్. ఎప్పుడు అంటే ఎప్పుడు మొదలు పెట్టిరు, ఇన్స్పిరేషన్ ఏంటి ఆ మొదలు పెట్టడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇన్స్పిరేషన్ అంటే యాక్చువల్ గా చిన్నప్పటి నుండి మాకు చెట్లు ఉండేవి చాలా. మా నాన్నగారు ఉన్నప్పుడు చాలా ఇండిపెండెంట్ హౌస్, బస్తీ టైప్ ఉంటుండే, అందులో చెట్లు మా నాన్నగారు చాలా పెంచేవాళ్ళు, గ్రాఫ్టింగ్ చేసేసి అవి అట్లా అని చెప్పేసి.
Okay
so ఇక తర్వాత ఇంకా స్కూలు కాలేజ్ తర్వాత పెళ్ళి అయిపోయినాక కూడా ఏదో ఒక 2 చెట్లు పెంచుకునే వాళ్ళం. కానీ ఇంకా తర్వాత తర్వాత షూట్స్ స్టార్ట్ చేశారు, Movie షూట్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది.
okay.
ఇక కొంచెము కరివేపాకు, అలోవీరా, తులసి, ఏదో ఏది మందారాలు ఇట్లా స్టార్ట్ చేశాను. ఇంకా మా వారు ఒకసారి చాలా ఒక 28 వెరైటీస్ మెడిసినల్ ప్లాంట్స్ తెచ్చారు. ఇంకా అప్పటి నుండి ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. అరే మళ్ళా చిన్నప్పటిది అంతా గుర్తుకొచ్చి ఇక అవన్నీ ఇక చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను అనుకో.
స్టార్ట్ చేశారు
ఫుల్ ప్లెజ్గా స్టార్ట్ చేశానంటే నేను 2016 నుండి స్టార్ట్ చేశాను ఫుల్ ప్లెజ్గా 2000.
2016. ఓకే.
అంతకు ముందు ఉండేవి కానీ ఒక 5, 6 ఇక ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు అట్లా ఉంటుండే, ఆట ఉండేది అట్లా.
అంటే అదే ఏదో ఒక చిన్న ఆట విడుపుగా హ్యాబిట్ కాదు అది. 9 సంవత్సరాలు అవుతుంది గార్డెన్.
9 సంవత్సరాలు
ఈ 9 సంవత్సరాల్లో అంటే ఒక 9 సంవత్సరాల అనుభవం అంటే చాలా గొప్పది. అందులో మొక్కల పెంపకం అంటే ఓపికతోనే కూడుకున్న పని.
అసలు అంటారు. అంటే అట్లా గొప్పది అనుకోవద్దు, కొన్ని కొన్ని మనకు కూడా మైనస్లు వస్తుంటాయి అప్పుడప్పుడు ఎదురవుతాయి.
ఓకే. అవునవును,
ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కొన్ని కొన్ని చిన్న దాంట్లో పోతది, అది మనం కరెక్ట్ చేసుకొని చేసుకుంటే మంచిగా వస్తుంది అట్లా.
అంతే. రైట్. అదే ఈ 9 ఇయర్స్లో గార్డెనింగ్ అంటే ఓవరాల్గా ఒక 4-5 మొక్కలు పెంచడం వేరు, పర్టికులర్గా ప్యాషన్తో గార్డెన్ మొత్తం మెయింటైన్ చేయడం చాలా ఓపికతో కూడుకున్న పని.
అట్లా అదే
ఎట్లా అనిపించింది అంటే కొన్ని కొన్ని మొక్కలు చనిపోతూ ఉంటాయి, ఎట్లా ఫీలింగ్ ఎట్లా ఉంటాయి, ఎక్స్పీరియన్స్?
ఆ మొక్కలు చనిపోతుంటాయి, బాధ అనిపిస్తది. కానీ అది ఒక్కోసారి అనిపిస్తది అది చనిపోతుందేమో అని అనిపిస్తే, అమ్మ తల్లి బతుకు తల్లి, నీకు ఇంతసేపు ఇంత కష్టపడ్డాను కదా అని అంటే అట్లీస్ట్ కొన్ని కొన్ని అయితే బతుకుతాయి అట్లా.
రైట్.
అదే మొక్కలు మన మాట వింటాయి అంటారు కదా, అట్లా కొన్ని బతుకుతాయి.
అంటే కమ్యూనికేషన్.
కమ్యూనికేషన్ అట్లా. అంటే మనం ఏమంటారంటే నువ్వు కొంచెమే ఇవ్వు, నేను నీకు చాలా ఇస్తాను అంటాయి చెట్లు అంత అట్లా.
రైట్. అయితే అపార్ట్ ఫ్రమ్ అంటే ఈ పూల మొక్కలు ఇవి కాకుండా ముఖ్యంగా ఇప్పుడు కరోనా కంటే ముందు వేరు, కరోనా తర్వాత వేరు. అంటే ఆరోగ్య
అదే ఆరోగ్యరీత్యా ఇప్పుడు చాలా మంది మిద్దె తోటలు పెంచుకుంటున్నారు, పెరిగింది.
మిద్దె తోటల మీద అవగాహన పెరిగింది, పెంపకాలు పెరిగినాయి. అయితే కూరగాయల వరకు వస్తే దాదాపు అంటే మార్కెట్ మీద 100% కాకుండా ఎంతవరకు మీరు ఇక్కడ పండించుకునే ప్రయత్నం చేస్తారు?
60% వరకు మనం పండించుకోవచ్చు.
60%.
60%. ఈ బంగాళాదుంప, ఆలుగడ్డ, చామదుంపలు, ఈ దుంపలు, ఉల్లిగడ్డ ఇవన్నీ పక్కన పెట్టేసి తక్కినవన్నీ మనం పెరటి తోటలో పెంచుకోవచ్చు, అన్ని పెంచుకోవచ్చు.
ఓకే. రైట్.
ఈవెన్ ఆలుగడ్డలు కూడా పెంచాను నేను, కానీ అది కొంచెం లాంగ్ ప్రాసెస్.
అంటే అవునవును, కొద్ది నేల ఉండాలి పెద్దగా.
కొంచెము నేల లేకున్నా కానీ తొట్లలోనే పెంచాను నేను, గ్రో బ్యాగ్ లోనే పెంచాను, గ్రో బ్యాగ్ లోనే పెంచాను.
ఓకే. గ్రో బ్యాగ్లో.
కానీ అదేంటంటే ఒక 2-3 మంత్స్ ఆగాలి. ఇంకా వర్షాలు ఎక్కువ పడ్డాయంటే మళ్ళీ కుళ్ళిపోతాయి అవి. ఎక్కువ నీరు ఉండొద్దు దానికి, నీరు ఉండొద్దు, నీరు ఉండొద్దు.
రైట్. ఓకే. ఓకే. నీరు నిల్వ నీరు ఉండకూడదు. రైట్. రైట్.
ఇక చామదుంపలు అనుకోండి అవి పెడతాము, వాటి ఆకులు చాలా మంచివి కాబట్టి అట్లీస్ట్ ఆకుల కోసం అన్నా పెట్టేస్తాను.
రైట్. అంటే అటు దుంప కాకుండా ఆకులతోనే మేలు జరుగుతుంది.
ఇటు ఆకులు కిడ్నీస్ కి మంచిది కదా, ఇంకా అట్లా ఏదో ఒక వంటకం చేస్తాం, పకోడీలు చేసుకోవచ్చు, అట్లా ఏమైనా చేసుకోవచ్చు.
అంటే దాంతోనే ఏదో ఒక వంటకం చేసుకొని తింటే మనకు బెనిఫిట్ ఉంటుంది. రైట్. అంటే ఇప్పుడు నార్మల్గా మిద్దె తోట అనగానే చాలా మంది అదొక పెద్ద పని, ఒక రిస్క్తో కూడుకున్నది, లేకపోతే మందులు కొట్టాల్సి వస్తుంది, ఇవన్నీ అంటుంటారు. అయితే ఆర్గానిక్ మిద్దె తోటలు అంటే మనం మందులు వాడము మిద్దె తోటలు అలా అని చెప్పేసి కూడా ఇప్పుడు నడుస్తున్నది అదే.
అవును,
అంటే నిజంగా మందులు కొట్టాల్సి వస్తుందా ఏదో ఒక రూపంలో, లేకపోతే అవసరం రానే రాదా?
మందులు అసలు మనం కొట్టాల్సిన అవసరమే లేదు. మన కిచెన్ రూమ్ లోనే వేస్టేజ్వి చాలా ఉంటాయి. ఇప్పుడు కిచెన్ లేకున్నా కానీ బయట వేపాకులు ఉంటాయి. వేపాకులు తెచ్చేసి కచ్చాపక్క దంచేసి ఇంత ఏంటి బాయిల్ చేసి దాంట్లో కొంచెం పసుపు, ఓ 2-3 పచ్చిమిర్చీలు దంచి అందులో వేసేసి, కావాలంటే వెల్లుల్లి వేసేసి అవే స్ప్రే చేసేసేయచ్చు. ఇది పురుగుల మందులాగా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇవి లేదంటే కుళ్ళిపోయిన కాకరకాయలు ఉంటాయి కదా, నేనైతే ఇప్పటి వరకు అయితే కెమికల్ ఉట్టి నీమ్ ఆయిల్ ఒక్కటి కొడతాము. ఎందుకంటే హైబిస్కస్ వాటికి ఎక్కువ వస్తాయి కాబట్టి నీమ్ ఆయిల్ పెడతాను.
అవునవును అవునవును. కొన్ని కొన్ని రకాల ప్లాంట్స్కి వస్తాయి.
కొన్ని కొన్ని ప్లాంట్స్, ఈ కూరగాయల ప్లాంట్స్ కి అయితే ఈ కాకరకాయలు, ఇది బూడిద,
ఏది అంటే నార్మల్ అంటే ఎట్లా సేకరిస్తారు ఇవన్నీ?
నార్మల్ బూడిద. ఇప్పుడు గుడి దగ్గరనో లేకుంటే మా దగ్గర కామున్ని ఇప్పుడు కాలుస్తారు కదా, ఆ బూడిద అంతా తీసి పెట్టేసుకుంటాను.
అవునవును, రైట్. హోలీ టైంలో
సంక్రాంతి అప్పుడు అది మా వాచ్మ్యాన్ ఉంటాడు, ఐలయ్య ఉంటాడు, ఆయన ఐలయ్య కొంచెం తీసి పెట్టంటే సంచిలో వేసి పెట్టేస్తాడు, అమ్మ తీసాడంటే అదే వచ్చేస్తుంది.
అంటే ఒక ఐడియా వచ్చేస్తుంది మనకి ఇది కావాలని.
అది జల్లెడ పట్టేసి పెట్టేసుకుంటాను, ఇక అది పని చేస్తుంది మంచిగా.
ఓకే.
లేదు అని అంటే సాకలి వాళ్ళ దగ్గర ఉంటది, వాళ్ళు వాడతారు.
అవునవును, ఐరన్ షాప్లలో.
ఇక లేదు అంటే మన అవన్నీ లేవు అని అంటే మన దగ్గర ఎండిపోయిన కట్టెలు ఇవి ఉంటాయి కదా, అవే కాల్చి అవి కూడా వేసేసేయచ్చు.
Okay, right.
కాకరకాయలు కూడా చెప్పాను కదా, ఒక బాటిల్ వేసి 3 డేస్ తర్వాత పిచికారీ చేసేస్తే అది చేదు కదా, పురుగు చచ్చి ఊరుకుంటది.
అవును.
అట్లా
ఓహో, అంటే ఆ లిక్విడ్ కొద్ది రోజులు దాన్ని దానిలో మ్యారినేట్ చేసినట్టు చేసేస్తారు.
కొద్ది రోజులు దాన్ని అయిపోతుంది కదా, జ్యూస్ లాగా అయిపోతుంది అది మొత్తం, దాంతో సిరప్ అట్లా.
దాని సిరప్ అంతా.
అది ఇది నేను ఒక హిందీ ఛానల్లో చూసాను, సో దాని ప్రకారం చేస్తా ఉన్నాను.
ఓహో, అంటే ఇంత
ఇప్పుడు వరకు అయితే ఒక నీమ్ ఆయిల్ తప్ప ఇంకేమీ కొట్టలేదు, అంతే, ఏ అవసరం రాలేదు నాకైతే.
అంతే, ఇంకే అవసరం రాలే. అంటే ఈ ఏ అవసరం రాకుండా ప్లాంట్కి ఫస్ట్ నుంచి మనం ఇది ఇస్తే చాలు, మిగతా మందుల జోలుకోవాల్సిన అవసరం లేదు, ఇంత పెస్ట్ అటాక్ కూడా ఉండదు అని అనిపించేది. అంటే ఆ పని ఏముంటుంది?
ఇప్పుడు అంటే కొన్ని ఇది సూడోమోనాస్, ట్రైకోడర్మా, మళ్ళీ మెటరైజము, ఇవి బయో ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా, అవి మనము దీంట్లోనే కలిపేటప్పుడు సాయిల్లో దాంట్లో వేసుకోవచ్చు.
అవును, బయో ఉన్నాయి.
ఇవన్నీ లేవు మేము కొనుక్కోలేము అని అంటే ఇంత బూడిద, బొగ్గులు, మళ్ళీ గానుగ పొడి వస్తుంది, గానుగ గింజలు ఉంటాయి కదా, ఆ గానుగ గింజలు, ఆ పొడి కొంచెము కొంచెం పొగాకు అంతే.
ఓకే, గానుగ పొడి అంటే అవునవునవును. ఓకే ఓకే.
ఇవి వేసుకున్నా కానీ మీకు పురుగులు రావు. సరే, మట్టిలో మనము పాట్ మిక్సింగ్ చేసేటప్పుడు దాంట్లో కలుపుకున్నా కానీ సరిపోద్ది.
అంటే ఎక్కడ మనము మట్టిలో కలుపుకోవాలనా? రైట్. అంటే మెయిన్ పాటింగ్ మిక్సే.
Potting mix, main potting mix అప్పుడు పెట్టుకున్నాం అనుకో, ఇంకా అసలు వేరు తెగులు అనేది రాదు ఎక్కువ.
potting mix అంటే
నేను ఇది అంటే స్టార్టింగ్ నేను నాకు తెలియక అట్లనే పెట్టాను, అట్లా కొన్ని చనిపోయినాయి నాకు.
ఓకే,
ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం ఏం రావట్లేదు.
రైట్. అంటే మిద్దె తోటలో వచ్చే వారికి బేసిక్గా ప్లాంట్స్, మొక్కలు ఏవైనా సరే మట్టి ప్రధానం.
అయితే మిద్దె తోటలోకి వచ్చే వరకు పాటింగ్ మిక్స్ అవుతుంది.
అవును.
అంటే ఎందుకు మట్టిని వాడరు, కారణం ఏంది? మిద్దె తోటలలో అంటే వాడితే ఏమన్నా తక్కువ దిగుబడి వస్తుందా, వచ్చే ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్ కానీ, లేదా ఓన్లీ పాటింగ్ మిక్స్ కి మట్టికి ఉన్న తేడా ఏంటి?
అంటే మట్టి అంటే ఇప్పుడు మిద్దె తోటలలో బరువు అది కూడా ఒకటి చూస్తున్నారు. మట్టి కొంచెం తక్కువ ఉండేసి మనకి కిచెన్ లో వచ్చే వేస్ట్ నే ఎండబెట్టుకొని దాంట్లో వేసేసుకున్నాం ఆకులు, ఇవి ఎండుటాకులు ఏమన్నా వేసుకొని మనం కొంచెం కోకోపిట్, కొంచెము ఏమంటారు మన చెక్క పొట్టు ఉంటది కదా, అది కూడా వేయొచ్చు అంటారు.
అవును, రైట్ రైట్. ఈ మన కార్పెంటర్లు వాళ్ళ దగ్గర దొరుకుతుంది, సామీల దగ్గర దొరుకుతుంది.
కార్పెంటర్స్ దగ్గర చెక్క పొట్టు లూజ్గా ఉంటది వాళ్ళు, అవి కొంచెం బూడిద బొగ్గులు ఇవన్నీ కలుపుకొని వేసుకున్నాం అనుకోండి చాలా లైట్ గా అయిపోతది అండ్ మంచిగా ఉంటది. చాలా మంది ఈ మట్టి బరువు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మిద్దె తోటలలో భయపడుతుంటారు.
రైట్. అంటే ఈ కాన్సెప్ట్ వచ్చేసింది.
ఈ కాన్సెప్ట్ వచ్చింది. నేను ఆల్మోస్ట్ ఎట్లా అంటే కింద ఒక లేయరు కొంచెం కోకోపీట్ ఇసుకేస్తాను, హోల్స్ పెట్టేసినాక శాండ్ ఆ హోల్స్ దగ్గర ఇటుకలు I mean పెంకులు ఏమో ఒకటి పెట్టేసి, లేదా థర్మోకోల్ బాక్సులు ఉంటాయి కదా చిన్న ముక్కలు చేసేసి అందులో పెట్టేస్తాను.
ఓకే, శాండ్. అవునవును. ఓకే ఓకే,
లేదా కింద థర్మోకోల్ బాక్సెస్ వేసేసి చిన్న చిన్న ముక్కలు చేసి దానిపైన ఇసుకేసేసి థర్మోకోల్ పూస మంచిది చాలా అది.
అందరు బబుల్ టైప్స్ వెళ్తాయి.
అంటే ఇప్పుడు అంటగా ఏమంటారు పడితే గానీ లేవడం తెలియదు అంటారు కదా అట్లా.
<laughs> అవునా?
సో అలా ఒక లేయర్ ఇసుకేసేసి దాని మీద కొంచెం మట్టేసి మళ్ళీ ఆకులు వేసేస్తాను. అట్లా లేయరింగ్ మెథడ్ లో చేసుకుంటాను. అట్లా నాకు చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అన్నమాట. అంటే లైట్ వెయిట్ అనేది ఓకే.
మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను నేను. అంత దాంట్లో కూడా పెంచాను నేను.
అంటే లైట్ వెయిట్ అనేది అటు మేడ మీద బరువే కాకుండా మొక్కలకు కూడా
బరువే కాకుండా హెల్దీగా ఉంటది. ఇంకా ఇప్పుడు మనం చెత్త కుప్పలలో చూస్తుంటాము, చెత్త కుప్పలలో ఏముంటాయి, ఉట్టిగానే పెరుగుతుంటాయి దాంట్లో.
హెల్దీగా ఉంటది. అవునవును, ఈ పెంటలు. అవునవును.
అవంతగా కంపోస్ట్ అయితేనే కదా అట్లా అయిపోతుంది, దాంట్లో మట్టి కూడా ఉండదు, పట్టించుకోకుండా పెరుగుతాయి.
అసలు మన ఇంకా మన ఎవ్వరు పట్టించుకోకుండా కూడా పెరుగుతుంటాయి సహజంగా, ఇంకా సహజంగా.
అలా అలా అట్లా మన అట్లా.
రైట్. అయితే ఓవరాల్గా ఇప్పుడు ఈ 9 సంవత్సరాల అంటే ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ సీనియారిటీ వస్తుంది. అయితే ఈ ఓవరాల్ మొత్తంలో ఏమేమి రకాలు
నా దగ్గర బీరా ఉంది, సొర ఉంది, నేతి బీరా ఉంది, చిక్కుళ్ళలో ఒక 8 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి, ఇంకా వచ్చేటివి ఉన్నాయి.
ఉన్నాయి?
మళ్ళీ బూడిద చిక్కుళ్ళు ఉన్నాయి.
8 రకాల చిక్కుళ్ళు.
దొండలో 3 రకాలు ఉన్నాయి, నాటు దొండ, పెన్సిల్ దొండ, లావు దొండ ఉంది.
ఓకే.
మళ్ళీ బీరలో సమ్మర్ ఈల్డ్ బీర అని చెప్పేసి, చిట్టి బీర అని చెప్పేసి ఇవన్నీ ఉన్నాయి. బీరలో ఒక 5-6 రకాల బీరలు ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి. చిక్కుళ్ళు 8 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. సొర ఉన్నది, బాటిల్ సొర అని, రౌండ్ సొర అని, మళ్ళీ లాంగ్ సొర ఉంది.
ఓకే.
ఇంకా మళ్ళీ బూడిద గుమ్మడికాయ, అది అనంతలో అదే పెరుగుతుందిలే.
బూడిద గుమ్మడికాయ బేసిక్గా మార్కెట్లో తప్ప ఇంకెక్కడ మనకు
బూడిద గుమ్మడికాయ పెంచాను కూడా, పెంచాను కూడా 2 ఉన్నాయి, ఫ్రిడ్జ్ లో ఉన్నాయి, తెంపాను. మీరు ఫోన్ చేయకముందే తెంపి పెట్టాను.
<laughs> అవునా?
ఇంకా మళ్ళీ దొండలో 3 రకాలు ఉన్నాయి.
వంకాయలు ఉన్నాయి. వంకాయలు కూడా ఒక దగ్గర దగ్గర ఒక 12 10 రకాలు ఉన్నాయి వంకాయలు.
12-10 రకాలు. అబ్బా,
ఇప్పుడు రీసెంట్ గానే తెంపాను అన్ని. ఇప్పుడు పొడు వంకాయలు ఒకటి ఉన్నాయి, వైట్ వంకాయ ఉంది, ప్లస్ నల్ల రంగు వంకాయ అంటారు కదా, అవి ఉన్నది, నార్మల్ రంగు అది ఉన్నది, రెగ్యులర్ వెరైటీ అది.
అవి నార్మల్ మన రెగ్యులర్ వెరైటీ అది.
అవి ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు, మళ్ళీ లాంగ్ బీన్స్, షార్ట్ బీన్స్, పొట్ల, ఇవన్నీ.
ఇవన్నీ అంటే ఇప్పుడు నార్మల్ గా మనము మార్కెట్ లో చూసేటి కానీ బీటీ వంకాయలు కావచ్చు, లేకపోతే హైబ్రిడ్ కూరగాయలు, ఇన్ని రకాల అంటే ఉంటే ఎక్కడెక్కడ నుంచో సేకరించాలి.
అవి
ఎట్లా అసలు ఈ సీడ్ కలెక్షన్ అనేది మీ దాకా ఎట్లా వచ్చింది?
సీడ్ కలెక్షన్ అంటే మాకు కొన్ని గ్రూప్స్ ఉన్నాయి.
ఓకే, అవును, ఓకే
గ్రూప్స్ కూడా మాకు వస్తుంటాయి.
ఓకే, మిద్దె తోట అందరు కలిసి గ్రూప్స్.
మిద్దె తోట అంతా ఉంటాయి కదా, ఇట్లనే ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇస్తుంటారు, మేము ఇస్తుంటాము. అరే మా దగ్గర ఇది లేదని అంటే అట్లా ఇచ్చేస్తుంటాము అట్లా.
రైట్.
అది
ఇందులో రేరెస్ట్ ఆఫ్ రేరెస్ట్ వెరైటీ అంటే ఏం చెప్తారు మీ గార్డెన్ లో మీకే నచ్చి ఇది ఎక్కడ తక్కువ ఉండేది అనే వెరైటీ అంటే మిర్చిలో కానీ మిగతా దేంట్లో కానీ?
మిర్చిలో అంటే నా దగ్గర ఇప్పుడు ఆరెంజ్ మిర్చి అన్నారు కదా అది, ఇంకోటి బ్లాక్ చిల్లీ మిర్చి ఉంది.
అవునవును, మెక్సికన్ టైపు.
ఇంకోటి నాకు ఎప్పటి నుండో పెంచాలనుకుంటున్నా బూత్ జలోటా అని చెప్పేసి ఒక మిర్చి ఉంది, అస్సాం మిర్చి.
ఓకే,
అది ఒక రెండు వేస్తే చాలు అంత ఘాటు ఉంటది అంటారు.
అంటే ఒక చిన్న 2 ముక్కల వంట, ఒక 2 మిర్చీలు.
మొక్కలు కాదు మిర్చీలు, అంత ఘాటు ఉంటది, అట్లా ఘాటు ఉంటది అంట.
అదే అదే
అది వేసాను, కింద సాప్లింగ్స్ అవుతున్నాయి, ఇక తర్వాత పెట్టాలి అట్లా. అవి కొంచెం మిర్చిది చాలా బాగా అనిపిస్తుంది నాకు.
మిర్చిది వెరైటీ ఆరెంజ్ మిర్చి, ఆరెంజ్ మిర్చి.
మిర్చి, ఆరెంజ్ మిర్చి, బూత్ జలోటా అని అది వేరే రకం ఉంటది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే నాకు వరంగల్ ఒకటి చపాటా మిర్చి అని ఉంది, అది 1,00,000 రూపాయలు కిలో అంట. అది ఒక్కటి చపాటా మిర్చి, అది ఒక్కటి ఎట్లయినా సంపాదించాలని ఉంది.
చపాటా మిర్చి అంటే ట్రై చేస్తున్నారా దాని గురించి?
మొన్న వరంగల్ వెళ్ళాం రిసెప్షన్ ప్రోగ్రామ్ కి, ట్రై చేసా కానీ ఇంకా టైం లేకుండా ఇక వచ్చేసా.
1,00,000 రూపాయల తొందరలో మీకు అది దొరికితే 1,00,000 రూపాయల కేజీ 1,00,000 రూపాయల మిర్చి అమ్ముతారా?
1,00,000 రూపాయలు ఎంతనో ఉంది తొందరలో దొరికితే మంచిగా అసలు అవసరం లేదు, మన మనిషి నలుగురికి పంచేస్తే కూడా అయిపోద్ది, ఒక సీట్ ఇచ్చినా చాలు కదా అట్లా.
అవునవును, రైట్. అంటే ముఖ్యంగా ఈ మిద్దె తోట terrace garden కమ్యూనిటీలో అయితే కంపల్సరీ ఒకరికొకరికి ఇచ్చుకుంటారు, అది ఎంత ఎక్స్పెన్సివ్ అయినా.
కంపల్సరీ ఒకరికొకరికి ఇచ్చుకుంటాం కంపల్సరీ, ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కానీ. మాకు ఇంకా ఫ్రీగా కూడా ఇస్తుంటారు.
రైట్.
హెచ్జి అప్పారావు సార్ ఉన్నారు, ఆయన దగ్గర నుండి టమాటా అప్పారావు అంటారు.
అవును, టమాటా అప్పారావు గారు.
యాక్చువల్గా ముందు గులాబీలు పెంచేవాళ్ళంట, ఆ గులాబీలు పోయింది కానీ ఇప్పుడు టమాటా అప్పారావు అంటారు.
అవునవును. తర్వాత ఇప్పుడు టమాటోలో
సార్ కూడా చాలా ఇచ్చారు సీడ్స్ అట్లా. ఇంకా సిటీజీ ఇట్లా ఉన్నాయి, ఎలిజబెత్ ఉన్నాయి ఇంకా అట్లా.
అవును,
మా ఫ్రెండ్స్ వీళ్ళు కూడా ఏదన్నా మా అబ్రాడ్ నుండి వచ్చే వాళ్ళు కూడా కొన్ని తీసుకొస్తుంటారు అటు నుండి ఇట్లా కొన్ని అట్లా.
అటు నుంచి ఇక్కడ అంటే ఇంకా overall exotic varieties.
Exotic varieties కూడా ఉన్నాయి నా దగ్గర, కొన్ని ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా అంటే ఫ్లవర్స్ లో ఉన్నాయి, ఫ్రూట్ కూడా ఉంది. ఒక టమాటా చూపిస్తా.
ఓకే. అండ్ ఇంకొకటి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక క్రాప్ మేనేజ్మెంట్కి వస్తే, ఇప్పుడు మన ఇంటికి రెగ్యులర్గా కొద్దిగా గొప్ప కావాలి అన్నప్పుడు అంటే ఒక ప్లానింగ్ ప్రకారం వేసుకున్నారా ఎట్లా?
ప్లానింగ్ ప్రకారమే. ఇప్పుడు బీరా వేసుకున్నాను అనుకోండి, ఇప్పుడు అది ఇంకా అయిపోతుంది అనంగా నెక్స్ట్ ఎట్లా అంటే అది దాని టైం అయిపోతుంది అని అంటే అప్పుడు మళ్ళీ ఇంకోటి వేసుకుంటాం, సాప్లింగ్స్ పెట్టుకుంటాం.
ఓకే, సాప్లింగ్స్ పెట్టేస్తారు.
ఇప్పుడు తీగజాతి చిక్కుడు కూడా అయిపోతున్నది అనుకోండి, అంతకు ముందే మళ్ళీ చెట్టు చిక్కుడు పెట్టేసుకుంటాం. చెట్టు చిక్కుడు అంటే ఎప్పుడు వస్తుంటది మెల్లిమెల్లి అట్లా
చెట్టు చిక్కుడు కామన్గా వచ్చేస్తూనే ఉంటుంది.
కామన్ గా వచ్చేస్తూనే ఉంటది. తీగజాతి చిక్కుడు అట్లా మెల్లిమెల్లిగా వస్తుంటది.
అండ్ ఇంకోటి ఈ పురుగు, నార్మల్గా గార్డెన్లో పురుగు సమస్య వస్తుంది అసలే వానాకాలం కాబట్టి ఎట్లా గుర్తుపడుతుంది దాన్ని ఎట్లా?
వానాకాలం పేనుబంక ఇంకోటి బొంత పురుగులు అంటారు చిన్న చిన్న, యాక్చువల్ గా బటర్ఫ్లై టైప్ అవి కూడా ఫస్ట్ మనము స్టార్టింగ్ లో చూసుకొని అప్పుడప్పుడు క్లీన్ చేసి ఒక చిన్న బ్రష్ పెట్టుకుంటాను, దాంతో క్లీన్ చేసేసుకుంటా, లేకుంటే చేతితో నలిపేస్తుంటాను.
అవునవును.
ఇక ఆ బొంత పురుగులాగా వస్తుంటే కూడా ఆకు దుంపేసి పడేస్తా, లేకుంటే దాన్ని మర్డర్ చేసేస్తా
అంతే, <laughs> అంటే చేతితోనే ఇంకా.
చేయితోనే. ఇంకా లేదు కొంచెం ఎక్కువ అనిపిస్తేనేమో బూడిద తెచ్చి చల్లేస్తాను మొత్తం.
అంటే అప్పుడు ఇంకా ఏదైనా యాక్షన్ ఇంకా నార్మల్గా అయితే చేతితోనే తీసుకునేంత వరకే.
యాక్షన్ ఇంకా బూడిద అయితే ఫస్ట్ స్టార్టింగే చూసుకున్నామంటే ఎక్కువ రాదు, ఇంకా కొంచెం ముదిరి మనం చూసుకోకుండా అట్లనే వదిలేస్తే అది ఇంకా ఎక్కువ అయిపోతుంది.
అదే అదే కొన్ని ఇన్ని మొక్కలలో కంపల్సరీ.
ఎన్ని మొక్కలలో అట్లా అయిపోతుంది.
రైట్. ఇంకొకటి బాగా అట్రాక్టింగ్ ఏంటంటే ఇక్కడ కృష్ణుడు మన వెనకాల, ఈ చుట్టుపక్కల ఫ్లవర్స్, ఆ మధ్యలో మధ్యలో ఫ్లవర్స్ అయితే అసలు ఇట్లా పైకి రాగానే అసలు వండర్ఫుల్.
నాకు అసలు వెళ్ళబుద్ధి కాదు అసలు, ఇప్పుడైతే వెళ్ళబుద్ధి అయ్యట్లేదు అసలు.
నిజంగా నేను ఆ కరెక్ట్ టైంకి షూట్కి వచ్చిన అన్నట్టు అనిపించింది నాకు. అంటే ఒక వెల్కమింగ్.
అంతే.
ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, ఏ ఏ టైప్ ఉన్నాయి?
ఎన్ని రకాల ఫ్లవర్స్ అంటే నేను చెప్పలేను రమేష్, అస్సలు చెప్పలేను.
అంతే.
ఆహా, ఇక ఫ్రూట్స్ అవంటే చాలానే ఉన్నాయి. ఫ్రూట్స్ కూడా ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు వచ్చిన దానికంటే ఇప్పుడు ఇంకా చాలా బాగున్నాయి అసలు.
గమనించిన ఆ రేగి పండుతో సహా.
రేగి పళ్ళు, మరి మిరాకిల్ ఫ్రూట్ ఇంకా రాలేదు.
ఓకే,
మిరాకిల్ ఫ్రూట్ ఉంది, ఆవకాడో ఉంది, star fruit, apple plant, star fruit, apple plant, మీరు మళ్ళా పీనట్ బటర్, మామిడి చెట్టు.
అవును, స్టార్ ఫ్రూట్ చూసిన.
మీకు ఇంకా అక్కడ మామిడి పూత ఉన్నది చూడలేదు.
ఓకే ఓకే, అంటే ఇంకా తిరుగుతా మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఇంకోటి నా దాంట్లో స్పెషల్ ఏమన్నా అన్నారు కదా ఇందాక, కంపోస్ట్ లో పడి మొలిచిన జామ చెట్టు, నల్ల జామ అంటారు దాన్ని.
అవును, కంపోజ్లో. ఓకే.
కంపోస్ట్ లో ఇది 3 years back దాన్ని ఓపికగా పెంచాను. 2 months back దాన్ని బాగా తిట్టేశాను. అదంటే నాకైతే ప్రత్యేకం ఇప్పుడైతే.
ఎందుకంటే
అది ఇప్పుడు కాయలుగా వస్తుంది, 5 కాయలు ఉన్నాయి దానికి.
ఓకే, బ్లాక్ బ్లాక్ వెరైటీ.
బ్లాక్వి, బ్లాక్ వెరైటీ, లోపల పింక్ ఉంటది, పైన బ్లాక్ వస్తుంటది.
ఓహో, నార్మల్గా గ్రీన్ పింక్ ఉంటది,
బ్లాక్ అంటే డార్క్, ఇది పైన నుండి నల్ల అంటే కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ ఉంటది.
నలుపు ఉంటది,
అట్లా నలుపు కాదంటే కొంచెం బ్రౌన్ కలర్ అట్లా.
ఒక చాక్లెట్ టైప్ అట్లా డీప్. Right right. ఇట్లా ఓవరాల్గా అయితే మీ గార్డెన్ని ఓన్గా మీరే పండించుకుంటూ మీరే తింటున్నారు అనమాట.
నేను పండించుకుంటాను. నేను తినడం కాదు, నేను <laughs>
అంటే <laughs> నార్మల్గా బయట మార్కెట్ మీద ఆధారపడకుండా మాకు ఇవ్వకుండా తినట్లేదు అంటలేదు.
బయట ఆధారపడ.
<laughs> మార్కెట్ మీద ఎక్కువ ఆధారపడతలేదు
ఎక్కువ ఆధారపడకుండా ఆల్మోస్ట్ కొత్తిమీర ఒకటి కొంటుంటాను.
అంటే.
పుదీనా కూడా నా దగ్గర ఉంది. 2 రకాల పుదీనాలు ఉన్నాయి. కొత్తిమీర ఒకటి కొంటుంటాను ఎక్కువ. ఇక ఆకుకూరలు అయితే అసలు కొనడం మానేశాను. పువ్వులు అయితే ఇంకా సంవత్సరం అయిపోయింది పూలు బయట కొనట్లేదు. మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు ఒక 30 రూపాయల పూలు కొన్నాను అంతే.
ఓహో, కొన్ని రకాల పూలు అవసరం వస్తాయి కాబట్టి వాటికి సాంప్రదాయబద్ధంగా బంతి ఇక్కడ ఒక్కోసారి మనతో ఉండకపోతే అక్కడ ఆల్మోస్ట్ ఇప్పుడు రోజెస్ కొన్ని చామంతులు కూడా కనబడ్డాయి అటుగా.
అవసరం ఉన్నాయి కాబట్టి కొన్నాను. ఇక బంతి ఒక్కోసారి మనకు పోతే బంతి అట్లా. చామంతులు ఇంకా ఉన్నాయి, కింద ఉన్నాయి బాల్కనీలో. ఇక్కడ కూడా అవ్వాలి, ఇంకా రాలేదు ఇప్పుడు.
అదే ఓవరాల్గా ఇక్కడనే అయిపోతుంది.
ఇంకా అక్టోబర్ నుండి స్టార్ట్ మొత్తం.
అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలి అంటే, లేదా ఒక మెసేజ్ టైపు ఓవరాల్గా చెప్పాలంటే ఏం చెప్తారు? మిద్దె తోటలు, పర్యావరణము, ఆరోగ్యము నిజంగా వర్కౌట్ అవుతుందా కాదా అంటే ఏం చెప్తారు?
నా ఓన్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నానండి. మిద్దె తోటలు ఉండడము, అట్లీస్ట్ బాల్కనీ ఉన్నా కానీ కొన్ని ఆకుకూరలు కొన్ని పువ్వులు పెంచుకున్నా కానీ చాలా బాగుంటదండి. ఆ ఆకుకూరలు మీకు మిర్చి కూడా పండిపోతుంది బాల్కనీలో, టమాటో కూడా వచ్చేస్తుంది. ఒక 6 అవర్స్ ఎండ వచ్చినా కానీ చాలు. ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే మనం బయట వచ్చే కూరగాయలు పెస్టిసైడ్స్ కూడా చాలా ఎక్కువ వాడేస్తున్నారు. అది ఇక్కడ మనము ఓన్ గా పండించుకున్నవి అయితే చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే హెల్త్ పరంగా అంటే నాకు యాక్చువల్ గా కాలు విరిగి నేను ఒక 4 months 5 months bed పైనే ఉన్నాను. తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చినాక అసలు నాకు ఆ కాలు నొప్పి గార్డెన్ లోకి వచ్చినానంటే అసలు తెలియదు. ఇంకోటి ఏంటంటే మనకి నెగిటివ్ థాట్స్ రావండి అసలు. ఇట్లా తోట ఉన్నది అని అంటే మనకి నెగిటివ్ థాట్స్ రావు అసలు. చాలా బాగుంటాయి. హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మీకు. ఇంకా అసలు చెప్పలేను, అదొక థెరపీ అన్నమాట.
అంటే అదొక థెరపీ.
అంత నాకు ఇక్కడ వస్తే అయితే వెళ్ళబుద్ధి కాదు, ఇంకా కంపల్సరీ కాబట్టి కిందికి వెళ్ళాల్సి వస్తుంది అట్లా.
అంతే, అంటే దాదాపు ఒక గంట పైన కేటాయిస్తారు.
గంట
రైట్. ఓవరాల్గా అయితే అటు ఆరోగ్యము అటు ఆనందము రెండు ఉన్నాయని చెప్తారు.
ఆనందము ఉన్నది, చాలా బాగుంది.
రైట్, Thank you అండి మీ garden experience మాత్రం పంచుకున్నందుకు.
Thanks, thank you.
అండ్ ఈ వీడియో చూసి ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అవుతారని నేను ఆశిస్తూ
మీరు ఇంకా మీ వీడియో చూసి చాలా మంది మా గార్డెన్ ఫ్రెండ్స్ కూడా ఇన్స్పైర్ అయ్యి మిమ్మల్ని పిలవాలని కోరుకుంటున్నా.
Thank you. ఖచ్చితంగా చాలా మంది ఇన్స్పైర్ అవుతారు, ఇన్స్పైర్ చేద్దాం ముందు ముందు. అండ్ ఇది ఎక్స్పీరియన్స్ సునీత గారిది. ఇంకా ఏమైనా ఉంటే డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. ముందు ముందు గార్డెనర్స్ తోని ఈ మీ కామెంట్స్ని మేము క్వశ్చన్ రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాము. అలాగే ఎవరైనా సరే కొత్తగా గార్డెన్ మొదలు పెట్టాలనుకున్నా కొద్దిగా ఆచితూచి మొదలు పెట్టండి. అలాగే ఇంకా ఎవరైనా మిద్దె తోటల్ని లేదా వ్యవసాయ పొలాల్ని ప్రపంచానికి పరిచయం చేద్దాం, ఈ ప్రపంచానికి పరిచయం చేద్దాము అని అనుకుంటే మా నెంబర్స్ వీడియోలో ఇస్తాము. మట్టి మనుషుల యూట్యూబ్ ఛానల్ని మీరు సంప్రదించవచ్చు. మిమ్మల్ని మేము ప్రపంచానికి పరిచయం చేస్తాం. సేమ్ సునీత గారు లాగా వారి అనుభవాలు ఎట్లా అయితే చెప్పారో మీ అనుభవాలను కూడా చెప్పడానికి మట్టి మనుషులు ఛానల్ అనేది ఒక చక్కటి వేదిక, మర్చిపోకండి. Thank you. Subscribe చేయండి.
Thank you. Thanks to Matti Manushulu.